Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం Purnima Pemmaraju గారు రాసిన తనకి ఏమిష్టం అనే కథ విందాం. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. ఏమన్నారు డాక్టర్? అద్దం అవతల కనిపిస్తున్న మాలతిని చూస్తూ అడిగింది ప్రశాంతి. బీపీ బాగా పెరిగి బ్రెయిన్లో క్లాట్ వచ్చిందట, అందుకే కోమాలోకి వెళ్ళింది. మెడికేషన్కి రెస్పాండ్ అయితే సరే, లేకపోతే సర్జరీ చేయాలనుకుంటున్నారు. ఇంకో 2-3 రోజుల్లో అమ్మ లేస్తే పర్లేదుట, కన్నీళ్లు ఆపుకుంటూ చెప్పింది శృతి. అమ్మ ఇలా ఎంతసేపు పడుకోవడం ఎప్పుడూ చూడలేదు కదా. చరణ్ అన్న మాటలకి జలజలా నీళ్లు రాలే కృతి కళ్లల్లో నుంచి. అవేం వినిపించుకోకుండా మాలతినే చూస్తుంది ప్రశాంతి. బాగా టైర్డ్ అయిపోయాను, కాసేపు పడుకుంటాను. ఫోన్లో మాలతి అన్న మాటలే తలలో గింగురుమంటున్నాయి. కాసేపు అని చెప్పి 2 రోజులైంది మాలతి, ఇంకలే నిద్రలో నుంచి. ప్రశాంతి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి, కానీ నిగ్రహించుకుంది పిల్లల్ని చూసి. ఏం టెన్షన్ పడకండమ్మా, అమ్మకేం కాదు, లేస్తుంది. ఈ రోజుల్లో ట్రీట్మెంట్కి తగ్గనిది ఏదీ లేదు. ఈ హాస్పిటల్లోనే మా కజిన్ వర్క్ చేస్తున్నాడు డాక్టర్గా, అతనితో కూడా ఒకసారి మాట్లాడతాను, ఏం కాదు. ఏడుస్తున్న కృతిని దగ్గరికి తీసుకుంటూ చెప్పింది ప్రశాంతి. ఏదైనా మీకు thanks చెప్పుకోవాలండి మేము. మీరు మొన్న రాత్రి శృతికి ఫోన్ చేసి మాలతికి ఎలా ఉందో చూడమని హెచ్చరించకపోతే ఇంకా లేట్ అయ్యేది. ఈ మాత్రమన్నా తను బతికుందంటే మీ చలవే అంతా. Thank you. చేతులు జోడించి చెప్తున్న ప్రవీణ్ని చూస్తుంటే ఏమనాలో కూడా అర్థం కాలేదు ప్రశాంతికి. ఆంటీ, ఊరి నుంచి ఇటే డైరెక్ట్ వచ్చేశారు కదా, కాసేపు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి ఆంటీ. అమ్మకి మెలకు వస్తే నేను కాల్ చేస్తాను. ఇక్కడైనా ఒక్కళ్ళనే ఉండనిస్తారు, నాన్న ఉంటున్నారు, మనం వెళ్దాం ఇంటికి, ప్రశాంతితో అంది శృతి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, రేపు మార్నింగ్ వస్తాను, ఈలోపు మా కజిన్తో మాట్లాడతాను. మాలతిని మళ్ళీ ఒకసారి చూసి కదిలింది ప్రశాంతి. ఆంటీ, మాట్లాడారా మీ కజిన్తో? ఏమంటున్నారు? అమ్మ కండిషన్ ఎలా ఉందట? మర్నాడు పొద్దున్న హాస్పిటల్లోకి వస్తున్న ప్రశాంతిని చూడగానే ఆత్రంగా అడిగింది కృతి. నైట్ మాట్లాడాను, జాయిన్ అయినప్పటికన్నా పరిస్థితి అయితే దిగజారలేదు, అంతవరకు అదృష్టమే. ఏదో ఒక రికవరీ సైన్ మొదలైతే రిస్క్ తప్పినట్లే అన్నాడు. చెప్తూ బ్యాగ్లో నుంచి ఒక పొట్లం బయటికి తీసింది ప్రశాంతి. ఏమిటది ఆంటీ? ఆకు సంపెంగ పూలు, మీ అమ్మకి ఇవి చాలా ఇష్టం కదా, బెడ్ పక్కన పెడదామని, వాసన ఏమన్నా తెలుస్తుందేమో.
అమ్మకి ఈ పూలు ఇష్టమా? మాకు తెలీదే, మీకేమన్నా తెలుసా నాన్న? అడిగింది శృతి. అయోమయంగా తల అడ్డంగా ఊపాడు ప్రవీణ్. ఈలోపు మాలతి దగ్గరికి వెళ్ళి బెడ్ పక్కన బౌల్లో సంపెంగ పూలు పెట్టి తన చెవి పక్కన ఐప్యాడ్ పెట్టింది. నీ ఫేవరెట్ కిషోర్ కుమార్ పాటల్ని ప్లేలిస్ట్లో పెట్టుకొచ్చాను మాలతి, వినడానికే తీరికలేదన్నావు కదా, ఇప్పుడు విను అన్ని అంటూ చిన్న సౌండ్ పెట్టి ఆన్ చేసింది. ప్రశాంతి గారు ఏం చేస్తున్నారు? హాస్పిటల్లో ఇవన్నీ చూస్తే ఒప్పుకోరు ఆదుర్దాగా అంటున్న ప్రవీణ్ని చూసి, లేదండి, మా కజిన్ చెప్పాడు తనకి ఏవేవి ఇష్టమో వాటి గురించి మాట్లాడుతూ తనకి వినిపిస్తూ ఉండమని. హాస్పిటల్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు, పర్లేదు అంది ప్రశాంతి. ఇవన్నీ అమ్మకిష్టమని మీకెలా తెలుసా ఆంటీ? మళ్ళీ అడిగింది కృతి. ఎందుకు తెలీదురా, మేమిద్దరం 5 ఏళ్లు కలిసి చదువుకున్నాం. అప్పటి తన ఇష్టాలు ఇవి. మరిప్పుడు తనకేం ఇష్టమో మీరు చెప్పండి, అవి కూడా ట్రై చేద్దాం. మాలతి భర్త పిల్లల్ని చూస్తూ అడిగింది ప్రశాంతి. అవును, అమ్మకేమిష్టం? మొహాలు చూసుకున్నారు పిల్లలు ముగ్గురు. మాలతికి ఏమిష్టం? ఆలోచనలో పడ్డాడు ప్రవీణ్. అమ్మ ఎప్పుడు స్పెసిఫిక్గా తనకేమిష్టమో ఎప్పుడు చెప్పలేదా ఆంటీ? 2 నిమిషాల మౌనం తర్వాత నెమ్మదిగా అంది శృతి. నీకు ఎల్లో కలర్ ఇష్టం కదా? సంబంధం లేకుండా ప్రశాంతి అడిగిన ప్రశ్నకి ఆశ్చర్యంగా చూసింది శృతి. అవునాంటీ, మీకెలా తెలుసు? అదొక్కటే కాదు, మీ ముగ్గురికి, మీ నాన్నగారికి, మీ బామ్మ తాతగారికి అందరికీ ఏమేమి ఇష్టమో నాకు తెలుసు. మీకు నచ్చే రంగులు, నచ్చే రుచులు, అభిరుచులు అన్నీ తెలుసు. ఎలా తెలుసు అంటే మీ అమ్మ ఫోన్లో మాట్లాడే ప్రతిసారి తన మాటల్లో ఇవే ఉంటాయి కాబట్టి. మీ అందరికీ ఏమేమి ఇష్టమో మీరెవరూ చెప్పకుండానే తెలుసుకుని అవన్నీ మీకు అమర్చి పెడుతుంది కాబట్టి. మరి తనని మీరెవరూ ఎప్పుడూ అడగలేదా తనకేమిష్టమో? సూటిగా అడిగిన ప్రశాంతి ప్రశ్నకి ఎవరి దగ్గర సమాధానం లేదు. చిన్నబోయిన వాళ్ల మొహాలు చూస్తే ప్రశాంతికే బాధ అనిపించింది. వాళ్ళు ఇంత బాధలో ఉంటే తాను అనవసరంగా మాట్లాడానేమో అనిపించింది. సారీ, ఏమనుకోకండి, నేనేదో క్యాజువల్గా అన్నాను అంతే, ప్లీజ్ don't mind, శృతి భుజం మీద చేయి వేసి చెప్పింది. మీరు సారీ చెప్పడం ఏమిటండి, మీరన్నది నిజమే. పెళ్ళైన ఇన్నేళ్లలో తనకి ఏది ఇష్టమో తనెప్పుడూ చెప్పలేదు, మేమెప్పుడూ తెలుసుకోవాలని ప్రయత్నించలేదు కూడా. ఆ ఆలోచనే ఎందుకు రాలేదో నాకే అర్థం కావట్లేదు. మీరు ఒక్క 5 ఏళ్లు కలిసి చదువుకున్నందుకే అన్నీ గుర్తుపెట్టుకున్నారు. 25 ఏళ్ల నుంచి కలిసున్నా తనకి ఏది ఇష్టం అంటే నేను చెప్పలేకపోతున్నా అంటే నాకే సిగ్గుగా ఉంది. ప్రవీణ్ చాలా గిల్టీగా అన్నాడు. ప్లీజ్, ఈ టైంలో మనం ఆలోచించాల్సింది ఓన్లీ మాలతి కోలుకోవడం గురించే. ఈ డిస్కషన్ ఇప్పుడు ఎందుకండి?
ప్రశాంతికి చాలా ఇబ్బందిగా ఉంది. అవునాంటీ, కానీ ఒక్క విషయం మాత్రం చెప్పండి. అమ్మకి హెల్త్ ఏమన్నా ప్రాబ్లం ఉందేమో చూడమని మీరు అక్కకి కాల్ చేసి చెప్పారు. ఇంట్లోనే ఉన్నా మాకెవరికీ తనకి బాలేదని తెలీదు. తానేం చెప్పలేదు. వేరే ఊళ్ళో ఉన్న మీకెందుకు డౌట్ వచ్చింది? అమ్మ మీకేమన్నా చెప్పిందా? మాకెవరికీ చెప్పకుండా మీకెందుకు చెప్పింది? డైరెక్ట్గా కృతి అడిగిన ప్రశ్నకి ఇబ్బందిగా చూసింది ప్రశాంతి. ఏం చెప్పాలో తెలియలేదు. పర్లేదు చెప్పండి ఆంటీ, మీకెందుకు అలా అనిపించిందో? అమ్మ మీతో ఏం మాట్లాడింది ఫోన్లో? అంత ఎక్కువగా తనకెందుకు బీపీ రైజ్ అయింది? అది కూడా తనకి ఇంతవరకు లేకుండా ఒక్కసారిగా అలా ఎందుకు పెరిగిందో ఏమైందో మాకు కూడా తెలియాలి కదా, చరణ్ కూడా అడిగాడు. తనకి ముందు నుంచి బీపీ లేదని మీరు ఎందుకు అనుకుంటున్నారు? డాక్టర్ డౌట్ ప్రకారం చాలా కాలం నుంచి ఉంది. కాకపోతే తనెప్పుడూ హెల్త్ చెకప్ చేయించుకోలేదు కాబట్టి బయటపడలేదేమో అంతే. స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల ఉన్నట్టుండి ఎక్కువైనట్లుంది. ప్రశాంతి చెప్పిన మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. అమ్మకి స్ట్రెస్సా? అంత స్ట్రెస్ తనకేముంటుందా ఆంటీ? మాకు ఏ ఇబ్బందులు లేవు. నాన్న బిజినెస్ బాగుంది, నాకు జాబ్ వచ్చేసింది, పెళ్ళైపోయింది, కృతి కూడా ఆల్మోస్ట్ సెలెక్ట్ అయిపోయింది క్యాంపస్ సెలక్షన్లో. ఇంకా తమ్ముడు చదువు ఒక్కటే మిగిలింది. అయినా వాడు నాన్న బిజినెస్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాడు. ఇంట్లో ఉండి అందరినీ చూసుకోవడం ఒక్కటే అమ్మ చేసేది. ఇంకా తనకెందుకు ఉంటుంది స్ట్రెస్? ఆశ్చర్యంగా అడిగింది శృతి. అందరినీ చూసుకోవడంలో స్ట్రెస్ ఉండదంటావా శృతి? నేను తనకి 3 years నుంచి చెప్తున్నాను, మార్నింగ్ వాక్కి వెళ్ళు, కనీసం ఒక గంట నీతో నువ్వు గడుపు అని. తనకి ఈ రోజు దాకా కుదరలేదు. మీ అందరివి తలా ఒక టైమింగ్స్, మీ అందరికీ కావాల్సినవి ఆ టైంకి అందించాలి. మీ బామ్మ తాతయ్యకి వాళ్ళ టైంకి వాళ్ళకి అన్నీ అందివ్వాలి. మీ అందరివి తలా ఒక రుచులు. మీరు తినేవి మీ బామ్మ వాళ్ళు తినరు. వాళ్ళకి విడిగా, మీకు విడిగా, మీ నాన్నకి విడిగా, మీకెవ్వరికీ లేట్ అవ్వకుండా అన్నీ అందివ్వాలి. ఇవన్నీ తను పూర్తి చేసేసరికి అర్ధరాత్రి అవుతుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5 కల్లా మీ తాతగారికి కాఫీ ఇవ్వాలి. మీ బామ్మగారికి పూజకు అన్నీ అమర్చి పెట్టాలి. వీటన్నిటిలో తను మినిమం తన మీద తను శ్రద్ధ చూపించుకోవడం మానేసింది. అందరూ కామ్గా వింటున్నారు. మొన్న ఈవినింగ్ నేను వీడియో కాల్ చేశాను. అప్పుడే నీ ప్రెగ్నెన్సీ విషయం చెప్పింది నాకు. చూస్తుంటే చాలా అలసటగా కనిపించింది. అప్పుడే అడిగాను ఒంట్లో బాలేదా అని. బానే ఉంది, కానీ ముందు రోజంతా నీ ఒంట్లో కొంచెం నలతగా ఉందని టెన్షన్. తర్వాత చరణ్కి ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వచ్చాయి, బాగా డిస్టర్బ్ అయ్యాడని రాత్రంతా చరణ్ దగ్గరే కూర్చున్నా. నిద్ర సరిగ్గా లేదు, అందుకని బాగా తలనొప్పిగా ఉంది అని చెప్పింది. కానీ నాకు తనని చూస్తుంటే ఎందుకో అస్సలు బాలేదని అనిపించింది. ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళు అని చెప్పాను. సాయంత్రం మీ నాన్నగారు రాగానే వెళ్తాను అంది. అక్కడితో ఆపేసింది శృతి.
కానీ నైట్ మీరు కాల్ చేసి మీ అమ్మకి బాలేనట్లుంది, అర్జెంటుగా వెళ్ళి చూడు అని ఎందుకు చెప్పారాంటీ? మళ్ళీ కాల్ చేస్తే తను చెప్పిందా? మీకు ఎందుకంత అర్జెంట్ అనిపించింది? ప్లీజ్ చెప్పండి ఆంటీ, శృతి వేడుకోలుగా అడిగింది. నేను మళ్ళీ నైట్ కాల్ చేశాను. అప్పుడు మాత్రం తను చాలా ఎమోషనల్గా ఉంది, ఏవేవో మాట్లాడింది. అందుకే కంగారు పడ్డాను. ఏం మాట్లాడింది ఆంటీ? ప్లీజ్ చెప్పండి, మా తప్పేముందో మేము తెలుసుకోవాలిగా, కృతి మళ్ళీ అడిగింది. వాళ్ళంతలా అడుగుతుంటే జరిగిందంతా తప్పనిసరిగా చెప్పాల్సి వచ్చింది. మాలతి, వెళ్ళేవా హాస్పిటల్కి? మాలతి ఫోన్ లిఫ్ట్ చేయగానే అడిగింది ప్రశాంతి. లేదు. ఎందుకు వెళ్ళలేదు? ప్రవీణ్ గారు ఇంకా రాలేదా? వచ్చారు, మా అత్తగారికి బాలేదని హాస్పిటల్కి వెళ్ళారు మళ్ళీ. ఆవిడకేమైంది సడన్గా? ఈరోజు నాకెందుకో ఈ వేళగాని వేళ నిద్ర పట్టేసింది. వాళ్ళకి టైంకి పళ్ళు, కాఫీ, మెడిసిన్ ఇవ్వడం మర్చిపోయాను. అందుకని ఆవిడకి కడుపులో ఎసిడిటీగా ఉన్నట్లుంది. ఈయన రాగానే చెప్పింది. అందుకని వెంటనే ఎందుకన్నా మంచిదని ఇద్దరిని తీసుకెళ్లారు, పొడి పొడిగా అంది మాలతి. ఓ అంతేగా, మరి నువ్వు కూడా వెళ్లాల్సిందిగా వాళ్లతో పాటు, నీ చెకప్ అయ్యేదిగా. ఎందుకు నాకు అవన్నీ అవసరం అంటావా? నేను ఉంటేనేం పోతేనేం, ఎవరికి తేడా పడుతుంది? ఒక్కసారిగా బరస్ట్ అయింది మాలతి. మాలతి, ఏం మాటలవి? ఏమైంది నీకు? ఎందుకంత అప్సెట్ అవుతున్నావు? నీకేదో బాలేదని అనిపిస్తుంది నాకు. ప్లీజ్ తమాయించుకో, ఆదుర్దాగా అంది ప్రశాంతి. లేదు ప్రశాంతి, నేను ఇంతవరకు ఎవరితో చెప్పలేదు, కానీ నాకు అనిపిస్తూ ఉంటుంది నా గురించి ఎవరూ ఎందుకు పట్టించుకోరు. ఇన్నేళ్ల నుంచి టైంకి అన్నీ అందించేదాన్ని ఒక్కరోజు ఇవ్వలేదు అంటే ఎందుకు అని ఆలోచించాలిగా. అన్నీ టేబుల్ మీదే ఉంటాయి, వాళ్ళకి తెలుసు. అయినా తీసుకోకపోగా నా మీద కంప్లైంట్ చేస్తారు. పోనీ నా భర్త అయినా ఆలోచించాలిగా ఏమైంది నాకు అని. వాళ్ళని సరిగ్గా చూసుకోలేదని పెద్ద పెద్దగా అరిచేసి వాళ్ళని హాస్పిటల్కి అర్జెంటుగా తీసుకెళ్లారు. అప్పటికీ నేను అడిగాను నేను కూడా వస్తాను అని. నేను చెప్పేది వినకుండా నువ్వు పడుకో, నేను చూసుకోగలను మా పేరెంట్స్కి అని వెళ్ళిపోయారు. గొంతు రుద్ధమైంది మాలతీకి. మాలతి, ఏదో చిరాకులో అని ఉండొచ్చు, అవన్నీ పట్టించుకోకు ప్లీజ్. నువ్వెందుకు చాలా ఆవేశపడుతున్నావు? కొంచెం కూల్ అవ్వు ప్లీజ్. ఇది ఈ రోజు మాత్రమే కాదు ప్రశాంతి, ఎప్పుడూ ఇలానే జరుగుతుంది. నీకు తెలుసు నేనెంత తాపత్రయపడతానో నా కుటుంబం కోసం. కానీ 3 రోజుల నుంచి నాకు విపరీతమైన తలనొప్పిగా ఉంది. ఇవాళంతా భోజనం కూడా తినలేదు. కానీ ఎవ్వరూ కనీసం నేను తిన్నానో లేదో కూడా అడగలేదు. నువ్వు ఇందాక వీడియో కాల్లో చూడగానే నా ఫేస్ తేడా ఉందన్నావు. మరి వీళ్ళెవ్వరికీ ఎందుకు తెలియలేదు? నేను వీళ్ళందరి మొహం చూడగానే లేదా ఫోన్లో గొంతు వినగానే వాళ్ళు డల్గా ఉన్నారా బాగానే ఉన్నారో కనిపెట్టగలుగుతాను. మరి వీళ్ళెవ్వరూ నా గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? నా గురించి లక్ష్యం లేకపోవడం వల్లేగా. ఇంక నేను ఉంటే ఎంత, లేకపోతే ఎంత?
నువ్వు ఆవేశంలో ఉన్నావు మాలతి. ఇది ఆవేశం కాదు ప్రశాంతి, ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న వ్యధ. ఎందుకు నా గురించి వీళ్ళెవరూ పట్టించుకోరు? కట్టుకున్న భర్తే కాదు, కడుపుని పుట్టిన పిల్లలు కూడా టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా నన్ను ఎందుకు తీసుకుంటారు? వాళ్ళ గురించి నేను ఎంత కేర్ తీసుకుంటానో అందులో కనీసం 1% కూడా వాళ్ళు ఎందుకు నా గురించి కేర్ తీసుకోరు? నాకెందుకు ఇంపార్టెన్స్ ఇవ్వరు? ఎప్పుడన్నా చెప్పావా మరి ఇంట్లో వాళ్ళకి ఇవన్నీ? లేదు. చెప్పాలా? వాళ్ళకి తెలీదా? తెలియకపోతే తెలియచెప్పాలి, అంతేకాని నీలో నువ్వే కుమిలిపోతే ఎలా? ముందు నీకు నువ్వు ఇంపార్టెన్స్ ఇచ్చుకో, అప్పుడు అవతల వాళ్ళు ఇస్తారు. వాళ్ళు పట్టించుకోవట్లేదు అంటున్నావు, నీ గురించి నువ్వు పట్టించుకుంటున్నావా అసలు? అది ఇంకా పెద్ద తప్పు. వాళ్ళందరికీ నీ సంగతి నువ్వు చూసుకుంటావులే అని ఒక నమ్మకం, అందులో నుంచి వచ్చిన నెగ్లిజెన్సీ అది. ఇలాంటివన్నీ ఆలోచించి అనవసరంగా ఆవేశం పెంచుకోకు. పిల్లల్ని తీసుకొనైనా సరే ఒక్కసారి డాక్టర్ని కలిసిరా, ప్లీజ్, నా మాట విను, వేడుకోలుగా అడిగింది ప్రశాంతి. చాలా టైర్డ్గా ఉంది ప్రశాంతి, కాసేపు నిద్రపోతాను, కాల్ కట్ చేసింది మాలతి. ఎందుకో ఆ నిద్ర రావడం అసహజంగా అనిపించింది ప్రశాంతికి. శృతి నంబర్ తన దగ్గర ఉన్నట్లు గుర్తొచ్చి తనకి రింగ్ చేసింది వెంటనే. జరిగింది ఇది. ప్రశాంతి చెప్పింది విని అందరి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అమ్మని మేము ఎంత బాధ పెట్టామా? శృతి తనలో తానే గొణుక్కుంది. తను మిడిల్ ఏజ్లో ఉంది. ఈ టైంలో హార్మోన్స్ డిస్టర్బెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక్కోసారి చిన్న చిన్న విషయాలే తట్టుకోలేకపోవచ్చు. అందులోనూ విపరీతంగా అలసిపోయిందేమో, తనకెందుకో బాగా ఎమోషనల్గా అనిపించింది. అందరి గురించి ప్రతి చిన్న విషయం కేర్ తీసుకుంది తను. కానీ అదెవ్వరూ పట్టించుకోరు. ఎప్పుడన్నా ఏదన్నా చెయ్యకపోతే చెయ్యలేదంటారు. ప్రవీణ్ వైపు చూస్తూ అంది ప్రశాంతి. తప్పు నాదే. ఆ రోజు నేను ఇంటికి వచ్చేసరికి మాలతి పడుకునుంది. మా అమ్మ నేను ఇంటికి రాగానే కడుపులో మంట, కోడలు నిద్రపోతూ సాయంత్రం పళ్ళు ఇవ్వలేదు, మందులు ఇవ్వలేదని గొడవ గొడవ చేసింది. నేను ఆ కోపంలో అప్పుడే నిద్రలేచి వచ్చిన మాలతిని వాళ్ళకి టైంకి మందులు ఇవ్వలేదని అరిచేశాను. తనేదో చెప్పబోతున్నా వినలేదు. వాళ్ళిద్దరిని హడావుడిగా హాస్పిటల్కి తీసుకెళ్లాను. నేను వస్తాను హాస్పిటల్కి అని మాలతి అంది కూడా. కానీ తనకు బాలేక వస్తానందని అర్థం చేసుకోక నువ్వు హాయిగా నిద్రపో, నేనే చూసుకుంటా మా అమ్మ నాన్ని అని అరిచేసి వెళ్ళిపోయాను. అప్పుడే తనని డాక్టర్ దగ్గరకు తీసుకొస్తే ఇలా జరిగేది కాదు, నాదే తప్పు. కన్నీళ్ల పర్యంతం అయ్యాడు ప్రవీణ్. ప్లీజ్ మీరు కంట్రోల్ చేసుకోండి. అందుకే నేనేం చెప్పాలని అనుకోలేదు. కానీ ఇందాక శృతి అన్నట్లు ఎందుకు ఇలా జరిగిందో తెలుసుకుంటే భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాదు కదా అని చెప్పాను.
అంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. మౌనాన్ని భగ్నం చేస్తూ ప్రశాంతి అంది, ఇందాక అడిగా కదా మాలతికి ఏమిష్టం అని, నేను చెప్పనా? తనకి మీరందరూ అంటే ఇష్టం. కానీ మీరంతా తన చిన్న చిన్న ఇష్టాలు గుర్తిస్తే చాలు, తనకి ఇంకా ఇష్టం. తను మీ అందరినీ ఎలా గారాబం చేస్తుందో, మీకు కావలసినవి ఎలా సమకూర్చి పెడుతుందో, మీకు ఏ చిన్న అనారోగ్యాలు వచ్చినా ఎంత జాగ్రత్త తీసుకుంటుందో నేనేం చెప్పక్కర్లేదు. కానీ అప్పుడప్పుడు తనకు కూడా తన కష్టం ఎవరూ గుర్తించలేదనిపిస్తుంది. గుర్తిస్తే బాగుండును అనిపిస్తుంది. తనకు కూడా గారాబం కావాలనిపిస్తుంది. తన గురించి కేర్ తీసుకోవాలి అనిపిస్తుంది. అవేవి తను అడగకుండానే మీరంతా తెలుసుకోవాలనిపిస్తుంది. తనకే కాదు నాకైనా అంతే. కానీ నేను నాకు కావాల్సింది డైరెక్ట్గా ఇంట్లో వాళ్ళని అడుగుతాను. మాలతిది చాలా మెత్తటి స్వభావం. తనకు కావాల్సింది తను అడగలేదు. అలాంటప్పుడు మీరే తెలుసుకోవాలి. అమ్మకు ఒక్కసారి తగ్గనివ్వండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు రిపీట్ చేయం ఉద్వేగంగా చెప్పింది కృతి. ఎందుకు తగ్గదు? మీ అందరి కోసం ఖచ్చితంగా లేచి కూర్చుంటుంది. అదిగో డాక్టర్ గారు వస్తున్నట్లున్నారు. రిపోర్ట్స్ చూసి ఏ విషయం చెప్తా అన్నారు. అందరూ లేచి నించున్నారు. నవ్వుతూ వస్తున్న డాక్టర్ని చూస్తేనే అర్థమైపోయింది ప్రశాంతికి. హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఇదండి పూర్ణిమ పెమ్మరాజు గారు రాసిన తనకి ఏమిష్టం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.